ఏమంటున్నాడు? దేవుడు ఎప్పుడైతే అద్భుతం చేశాడో, దైవజనుడి ప్రార్థన దేవుడు ఆలకించాడో, వెంటనే అవసరత తీరినటువంటి ఆ వ్యక్తి, చెయ్యి బాగైనటువంటి వ్యక్తి ఏమంటున్నాడు? నువ్వు ఒకసారి మా ఇంటికి వచ్చి అలసట తీసుకో బాబు, తలవాల్చలాగా కొంచెం రెస్ట్ తీసుకో, మా ఇంట్లోకి రా అని బలవంతం చేస్తున్నాడంట.
నీకు బ-
అంటే దైవజనుడు ఏమన్నాడో చూద్దాం.
నీకు బహుమతి ఇచ్చేదనని అతనితో
ఆ రెండో మాట ఏం చెప్తున్నాడు? నీకు గిఫ్ట్ ఇస్తాను. కార్యం చేసింది ఎవరు? మాట్లాడతాను మీరు.
దేవుడు.
దైవజనుడు ఎందుకు రానన్నాడో, ఎందుకు వద్దన్నాడో మీకు అర్థం అవ్వాలా? కార్యం చేసింది దేవుడు. దేవుడు దేవునికి నేనేం చేస్తున్నాను? దైవ దేవు దైవజనుడు అంటే దేవుడుగా నేను భావించి మా ఇంటికి రమ్మని పిలుస్తున్నానంటే వద్దుడేమో దైవజనుడు. అలాగనలేదు, మా ఇంటికి రా అన్నాడు. రెండోది ఏమన్నాడు? నీకు నేను గిఫ్ట్ ఇస్తాను. ఎవరికి ఇస్తున్నాడంట? సాటి మనిషికి ఇస్తానంటున్నాడు. దైవజనుడు పక్కన పెట్టండి, దైవజనుడు అనే ఆలోచన అప్పటికీ రాలేదు ఆయనకి. ఏమన్నా నీకు నేను, చాలా మంది అంటారు, ఓయ్ పాస్టర్ గారు నిన్నే ఏమంటారు, పాస్టర్ గారు అని గుర్తింపు ఉండదు, దైవజనుడు అని గుర్తింపు ఉండదు. అమ్మ బాగున్నావంటే బాగున్నానే అంటే ఈ ఎంత ఎంత ప్రేమపూర్వకంగా దైవజనుడు మాట్లాడుతుంటే ఇలా మాట తీరు మాత్రం కొందరికి మారదు. పాస్టర్ గారు ఎలారా, ఏంటి పాలోడు అనుకుంటున్నావా లేకపోతే కూలోడు అనుకుంటున్నావా నీకు? ఓయ్ పాస్టర్ గారు వెళ్ళరా వెళ్ళరా, నీకు మాట చెప్పలరా, ఎలా రావయ్యా, తర్వాత బాడిది కదా పాట ఆ మైక్ అలాగనేసి వెళ్ళరా, కాంగో వదిలేసి వెళ్ళరా. దైవజనుడి యొక్క గ్రహింపు లేకపోతే నీ జీవితంలో ఏడు మారినట్టు ఒకసారి అర్థం చేసుకో. ఇంకా నీకు ఏముంది దైవజనుడి కంటే మించింది నీలో ఏముంది? చదువు ఉండొచ్చేమో, బలం ఉండొచ్చేమో, ధనం ఉండొచ్చేమో, లేకపోతే ఇంకా ఏదేదో ఉండొచ్చేమో, కానీ దైవజనుడు దైవజనుడే. నీకంటే చిన్నోడైనా, నీకంటే పెద్దోడైనా, నీకంటే ఉన్నతంగా చదువుకున్నవాడైనా, చదువులేనివాడైనా దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడు కాబట్టి దైవజనుడే. ఈ రాజుకి అర్థం అవ్వలేదు ఆ పరిస్థితి. యరొబాము రాజుకి అర్థం అవ్వలేదు దైవజనుడి గురించి. అర్థం అవ్వక ఏమన్నా నీకు నేను బహుమతి ఇస్తానంట. అబ్బా ఏమన్నాడు రా దైవజనుడు?
దైవజనుడు రాజుతో ఇట్లనెను,
ఆ రాజుతో ఎలా చెప్తున్నాడు ఆలకించండి.
నీ ఇంటిలో సగము నువ్వు నాకు ఇచ్చినను
నీ ఇంట్లో నన్ను రమ్మంటే కాదు, నీ ఇంట్లో సగం నాకు ఇచ్చేసినా
నీతో కూడా నేను లోపలికి రాను.
నేను లోపల మీ ఇంట్లోకి రాను బాబోయ్.
నీ స్థలమందు నేను అన్నపానములు పుచ్చుకొనను.
అంతేకాదు, నువ్వు పిలిస్తే నీ ఇంటి దగ్గర నేను బువ్వ తినను, చెయ్యి కడగను, అన్నపానాలు పుచ్చుకోను.
అన్నపానములు పుచ్చుకొని వద్దనియు,
అన్నపానాలు పుచ్చుకోవద్దు కానీ
నీవు వచ్చిన మార్గమున తిరిగి పోవద్దనియు
అంతేకాదు నువ్వు వచ్చిన తోవెళ్ళి నువ్వు వెళ్ళిపోకు
యెహోవా వాక్కు చేత నాకు సెలవాయెను.
అని దేవుడు నాకేం చేశాడు? ఒక ఏం చేశాడు దేవుడు?
రాజు అనెను.
ఒక ప్రత్యేకమైనటువంటి క్లారిటీ ఇచ్చాడు. దేవుడు చెప్పినట్టు నేను చేస్తాను. దేవుని స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. హల్లెలూయా. దేవుడు చెప్పినట్టు మనం చేస్తే మన దిశ దశ అని అందరూ కూడా మాట్లాడతలేదు. మన దిశ దశ మారుతుందండి. దిశ అంటే ఏంటి? నీ ఇంటి యొక్క దిశలు, దిశలన్నీ కూడా మారిపోతాయి, నీ స్థితిగతులన్నీ కూడా మారిపోతాయి. దశ అంటే ఏంటి? తరతరాలు కూడా నీ కుటుంబ వ్యవస్థ ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన దిశ దశ మారతలేదు, మన పరిస్థితులు మారతలేదు అంటే దేవుడు చెప్పింది చేస్తలేదు. నువ్వు మనుషుల మీద ఇంకా ఇంకా ఎక్కడెక్కడో డిపెండ్ అయిపోయావు. మా ఏర్పాటు చెప్పిందే చేస్తానండి, మా మామగారు చెప్పింది చేస్తానండి, మా ఇంట్లో ఏదైనా ఆయనేనండి. ఏమండి లూదియమ్మ గారు, ఆ సౌజన్య వాళ్ళ ఇంట్లో ఎవరు చెప్పింది అలా ఆయన వాళ్ళ ఇంట్లో ఒకడు ఉన్నాడంటే ఏం పేరు ఆయన పేరు ఏదో చెప్పారు మీరే. ఏం చెప్పినా ఆయన చెప్పింది వాళ్ళకి యాదవంట, వాళ్ళకి బంధువుడేనంట. వాళ్ళు ఏం పేరు ఏదో పేరు చెప్పారు, ఆ ఏదో పేరు ఇప్పుడు గుర్తురా. దేవుని స్తోత్రం. ఆయన ఏం చెప్తే అదేనంటే నా ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉన్నారు, భర్త ఉన్నాడు, భార్య ఉంది, వాళ్ళు ఎవరో చెప్పింది ఆలకిస్తారండి, దేవుడు చెప్పింది ఏంట్రో. దేవుని స్తోత్రం చెప్పండి. అక్కడే కాదు, ఇంకా చాలా కుటుంబాల్లో చూస్తుంటాను. మా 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 ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అదే ఆలకిస్తానండి నేను. మా హీరో ఏం చెప్తేనే ఆలకిస్తానండి. లేకపోతే మా బంధువుడు మా ప్రెసిడెంట్ గారు ఏం చెప్తే అదే ఆలకిస్తానండి. లేదు లేదు, దేవుని చెప్పినట్టు ఆలకించి చూడు, దేవుని చెప్పినట్టు ఆలకించి చూడు, దిశ దశ మారుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి. నీ దశ మారాలంటే, నీ దిశ మారాలంటే, నీ పరిస్థితులు మారాలంటే దేవుడు చెప్పింది దైవజనుడు చేస్తున్నాడు. నువ్వెందుకు చేస్తలేదు? రాజు చేయలేదు అక్కడ. దేవుడు చెప్పింది, దేవుడు చెప్పలేదు చేశాడు. ఏమైపోయి చెయ్యి ఎండిపోయింది. దేవుడు చెప్పలేదు చేస్తే ఎండిన స్థితే మనకి. దేవుడు చెప్పలేదు చేస్తే ఎదుగు బదుగులేని పరిస్థితులే మనకి. దేవుడు చెప్పలేదు ఏంటంటే పూడిమడక తీర్థంలోకి వెళ్ళి స్నానం చేయొద్దని దేవుడు చెప్పాడు. కానీ మనం ఏం చేస్తాము? పాటగారు చూస్తాడండి ఎక్కే అటు, పాటగారు చూస్తాడండి తిమ్మరాజుపేట వెళ్ళి ఎక్కే అటు బస్సు, ఎవరు రాలేదా? ఒక ఆయన సువార్త ప్రకటించమని దేవుని యొక్క మందిరం కడుతున్నప్పుడు ఆ దైవజనుడు అన్నాడంటే, ఇంక చాలు రా బాబు, ఇంత మట్టుకు చాలు, ఇంకా అక్కడి నుంచి అలా వెళ్ళిపోమని పట్టుకోమని అంటే వెనకాల ఉన్నాడంట వాడు అసిస్టెంట్ గెహాజీ. ఆడు వెళ్ళాడంట, ఓ మా పాస్టర్ గారికి ఎక్కువైపోయినట్టుంది, ఇదిగో ఇక్కడి నుంచి ఇలా షార్ట్ కట్ అలా అలాగా ఎక్కడి నుంచి ఎదురుపెత్తి పొలాల్లోంచి వస్తే మన ఇంటికి వచ్చేస్తుంది, పాస్టర్ గారు కనబడదు, మీద కాలనీ కనబడదు, కింద కాలనీ కనబడదు, అలా ఇంటికి పోనే పోనీ ఆ రథాలు అన్ని పోనీ, పాస్టర్ గారికి ఎక్కువైపోయినట్టు మన ఇంటికి పోనీ అన్నాడట.
దేవుడు అన్నీ చక్కబెట్టేసి వచ్చేసాడంట మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి. పాస్టర్ గారు అడుగుతున్నాడంట, రా అబ్బాయి ఎక్కడికి వెళ్ళారా? రే నానా బంగారం, ఎప్పుడు నన్ను వదిలి ఉండేవాడు కదరా, ఎక్కడికి వెళ్ళారు? రెండు నిమిషాలు వచ్చి వాడు ఒక అరగంట పట్టిందండి టైము, ఎక్కడికి వెళ్ళారు అబ్బాయి అంటే ఏమంటున్నాడంటే తెలుసా? నేను ఎక్కడికి వెళ్ళాను, ఇక్కడే ఉన్నాను. నిజం చెప్పరు కదా, నేను ఎక్కడికి వెళ్ళాను, ఇక్కడే ఉన్నాను. రోహిత్ అలాగంటాడు కొన్నిసార్లు, ఎక్కడికి వెళ్ళానంటే నేను ఎక్కడ ఉన్నానండి, ఇంటి దగ్గరే ఉన్నానండి, మా తమ్ముడు అంటే ప్రైవేట్కి వెళ్ళాడు కానీ నా ప్రైవేట్ అది లేదు కదండి, ఊరి మీద కదండి తిరుగుతాను. నేను ఇక్కడే ఉన్నానండి, మా అమ్మతో మాత్రం మీ దగ్గరకు వచ్చానని చెప్పానండి, ఊరంతా ఆడుకుంటున్నానండి. అలా మీ అమ్మ ఫోన్ చేసిందిరా, నువ్వు ఎక్కడున్నావురా అని అడిగితే నేను ఎక్కడ ఉన్నానండి. దేవుని స్తోత్ర. కానీ దేవుని బిడ్డలారా అంటున్నాడు కదా, నీవు వెళుతున్నప్పుడు నా ఆత్మ నీ వెనకాల రాలేదా అని అడిగాడంట. బా, దైవజనుడు అంటే ఆయనండి. దేవుని స్తోత్రం చెప్పండి. మీరు ఎక్కడికి వెళ్తున్నా మీ వెనకాల దేవుని ఆత్మ వస్తుంది. ఒకసారి దేవుని నమ్ముకున్న తర్వాత నువ్వు ఏం చేసినా చూస్తుంది ఆత్మ. అందుకే పరిశుద్ధాత్మ అనే సంచ కరువు మన మధ్య నుంచి వెళ్ళాడు. దేవుని స్తోత్రం చెప్పు. వారు దేవుణ్ణే మోసం చేసే వాళ్ళు ఉండేవారంట యేసును. కానీ పరిశుద్ధాత్మను మోసగించడానికి మన తరం కాదు, మన తాత తరం అసలే కాదు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు నీ పక్కనే ఉంటాడు, నీ వెనకనే ఉంటాడు, నీ ముందునే ఆవరిస్తాడు, నీ చుట్టూ ఉంటాడు, నీ ఇంటి చుట్టూ ఉంటాడు. నువ్వు ఏం చేసినా దైవజనుడు చెప్పేస్తుంటాడు. దైవజనుడి దగ్గరికి వచ్చినా, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా, నువ్వేం చేయాలా, ఏం చెప్పాలా, మాట్లాడతలేదు, నిజమే చెప్పాలి. అబద్ధానికి ఆమడ దూరాన్ని ఉండడానికి ఇష్టపడాలి. కడుపు నొచ్చేస్తుందండి అయ్యగోరు, ఎగూపిరి దిగూపిరి, ఏదో ఉండలా ఉండిపోతుందండి మధ్యలో, ఏమైందో తెలియదండి, నొప్పే నొప్పి. సినిమా దగ్గర తెచ్చేసానండి, వెంకటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి ఇండిషన్ వేయించుకున్నానండి, చాలా ప్రాంతాలకు తిరిగానండి. అవన్నీ కాదని సూరిబాబు గారి కొడుకు భాస్కర్ విజయభాస్కరరావు దగ్గరికి వెళ్తే విజయం ఏమన్నా జరుగుతుందని అక్కడికి కూడా వెళ్ళానండి, అక్కడ విజయం ప్రసాదించలేదండి. అయిపోరండి, మీకు అబద్ధం నాకు నిజమండి. ఎవరికంట? నాకేమో అబద్ధం అంట, ఆవిడకేమో నిజమంట. దేవుడు ఏం చెప్పమన్నాడు? నిజం చెప్పమంటే ఏమేం చెప్తున్నారు? మీకు అబద్ధం అండి, నాకు నిజమండి. పడుకోనే పోనాను, కూర్చోనే పోనాను, నిలబడలే పోనాను, ఇంకేదో చేస్తుంది. అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు వచ్చింది కడుపు నొప్పి, ఎప్పుడు ప్రారంభమైంది, ఏం తిన్నావో, ఎక్కడికి వెళ్ళావు? నేను అడిగే ప్రశ్నలు ఇయ్యే ఎప్పుడు నిజం చెప్పరు. ప్రార్థన చేస్తే దేవుడు చెప్పాడు. ఏటమ్మా ఇలాగంట కదా, నువ్వు ఎలా చేసేవాడు కదా. అమ్మో ఎవరు చెప్పిందండి, ఎవరు చెప్పాడండి, అమ్మో నా ఇంటి పక్కనే చెప్పేసి ఉంటారు మీకు. ఆ వద్దు వద్దు దాని ఇంటికి వెళ్ళారు, నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
దేవుని ఆత్మకు నువ్వు లోబడవు, దైవజనుడి మాటకు విధేయత చూపవు, నువ్వు నిజం చెప్పవు. దేవుడేమో నీ జీవితంలో కార్యం చేసేస్తే అటు పోతావు, రెండు జేసులు అట్టుకుని సెంగులో ముడేసేసుకుని దాచేసుకుంటావా? దేవుడేమో ఎర్రోడా? అందుకే దేవుడు అన్నాడు, ఎక్కిరి దేవుడు ఎక్కిరింపబడాడంట, మీరు మోసపోకడి. అయ్యారండి మోస పకోడీ అని అన్నాడు కదండి, పకోడీయే తింటున్నానండి, ఇంకేమి అనలేదండి. నోటికంటుంది ఒక అమ్మ, అమ్మ మోస పకోడీ కాదు, ఆ చికెన్ పకోడీ అసలే కాదు, తోటకూర పకోడీ ఇంకా అసలే కాదు, మోసపోకుడి అన్నాడు. అంటే మోసపోవద్దని చెప్తున్నాడు. కొన్నిసార్లు వాక్యాన్ని అర్థం చేసుకో, వాక్యాన్ని జాగ్రత్తగా వినము. దేవుని యొక్క వాక్యము, ఈ దైవజనుడైన మాట రాజు వింటే ఆ చెయ్యి ఎండిపోనా? ఎండకపోవును. ఈసారి నేను అంటున్నాను కదా, అందుకే పురుషులారా రెండర్రా అంటే ఈ దేవుడు నా మాటకు విలువించి ఏడుగురు వచ్చారండి. ఒకసారి చప్పట్లు కొట్టండి పురుషులందరికీ, ఆడవాళ్ళు మీరు కొట్టుకోకంటారా? మీరు కొట్టుకోకండి, వీళ్ళు కొడతారు మీకు. కొట్టండారా గట్టిగానా? ఏడుగురు వచ్చారు, గట్టిగా కొట్టండి చాలు. ఎందుకు కొట్టించానంటే వాళ్ళని పొగడ్డానికో వాళ్ళని గొప్ప చేయడానికి కాదు, కానీ దైవజనుడు మాట విన్నారు కనుక వారు దీవించబడతారు, దీవించబడతారు. ఇక్కడ రాజు వినలేదు కనుక ఏమైపోయాడు? ఎండిపోయాడు, చెయ్యి ఎండిపోయింది. ఇంకా ఏమి ఎండిపోనో, ఇంకా కానీ ఒక అడుగు ఎత్తే దైవజనుడు దేవుడు పంపించేశాడు కాబట్టి ఆగిపోయింది స్టోరీ. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు అంతేకాదు, కొంతమంది స్త్రీల కూటానికి వస్తున్నారు, బాబు ఈసారి మొగోళ్ళందరూ కొట్టండి వీళ్ళ కోసం. చాలు బాబు, మరీ ఎక్కువ కొడితే మళ్ళీ మానేస్తారు. అది దేవునికి స్తోత్రం. చాలా మంచి అన్నారు. వచ్చిన్న వచ్చే వాళ్ళకే ఈ సపోర్ట్లు రాలేదని కాదు, స్త్రీల కూటం రాలేదని కాదు, వచ్చిన వాళ్ళకే. పురుషుల కూటం రాలేదని కాదు, వచ్చిన వాళ్ళు కొట్టించా బాబు, మా అందరికీ కొట్టేశారు అనుకున్నారు కనుక మీరు. ఆ ఎప్పుడు మిస్ అవ్వడు పాపం, మొన్న వారం మిస్ అయిపోయాడు. ఆ డ్యూటీ అలా తినేస్తున్నారు పాపం, ఇంటింటి సర్వే అంటే అదేదో పాపం నలగొట్టేస్తున్నారు సెక్రటరీలు అందరినీ. అందుకే మా సాలేవరాజు మిస్ అయ్యాడు, కానీ ఇక్కడ నుంచి మిస్ అవ్వడు కనుక
జేమ్స్
జేమ్స్ మిస్ అయిపోయాడు కనుక ఇక్కడి నుంచి ఖచ్చితంగా పురుషులందరూ రెండర్రా ఒక గంటే, మంగళవారం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు ఫోన్లు చెయ్యం, కబుర్లు ఎట్టం. మీకు వచ్చేవి ఇక్కడ ఉంటుంది, గుడి తెరిసే ఉంటుంది, నేనే ఉంటాను, ఖచ్చితంగా ప్రార్థన జరిగిపోతుంది. దేవునికి స్తోత్రం. నీ బా మన బాధలు, మన మొగోలు బాధలందరూ మనం మాట్లాడుకుందాం, వారు చక్కగా మాట్లాడుకున్నాం పోయిన వారం. మీరు రాలేని వాళ్ళకి తెలియదు కనుక దేవుని బిడ్డలారా నేను అంటాను కదా, ఈ ఎర్రబాబు కూడా ఇలాంటి పురుషులు కూడా ఉంటే దైవజనుడి విలువ ఏంటో, దైవజనుడి విధి విధానం ఏంటో తెలుసుకుందిలేమో పాపం. ఆయనకి లేక ఏమైపోయాడు, తొందరపడిపోయాడు అన్నాడు. ఏమన్నాడు? మనం కూడా అంటాం కదా, ఒరే ఎవరో ఇద్దరు, ఎవరో ఎక్కడో ఇద్దరు దెబ్బలాడుకుంటారు, మనం వెళ్ళిపోతాం మధ్యలోకి, మన పని కాదు అది.
అర్థమవుతుందా? మనం మన పని కాదు, మనల్ని దేవుడు ఒక ప్రత్యేకంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరో ఇద్దరు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటారు, కొట్టేస్తుంటది, ఆడేమో గుద్దేస్తుంటాడు, ఏమో తపాలతో బాధేస్తుంటది. వాళ్ళిద్దరూ కొట్టేసుకుని కొట్టే తపాలను సంసారమి ఇద్దరు ఇద్దరు కిందకు వచ్చేస్తాయి. కానీ ఓ పది నిమిషాలు పోతులో వాళ్ళిద్దరు ఒకరికొకరు కంచంలో ఒకలే బొమ్మ వేసుకుని ఇద్దరు ఒకరి స్పూన్తో ఒకరు తినిపించుకుంటారు. వాళ్ళిద్దరూ బాగానే ఉంటారు. నువ్వు వెళ్ళిన దాన్ని తపాలకు మెట్లు కాసేసి మూతి పగిలిపోయి ముక్కు చిదిగిపోయి వస్తావు. అందుకే భార్యాభర్తల మధ్యకి ఎవరు వెళ్ళకండారా, దేవుణ్ణి పంపించండి రా. ప్రార్థన చేయ వీలైతే ప్రభా నేను నా ప్రార్థనలో కానీ తిట్టుంటే రెండు నిమిషాలు వాళ్ళు కొట్టుకోవడం ఆగిపోవాలి నాయన, ఆపే ఆపే అని నువ్వు ప్రార్థన చేసి చూడు, నీ ప్రార్థనలో పవర్ ఉంటే ఆగిపోతారా? ఆపుతుందా? ఏమండి మన ప్రార్థన అలాగే ఆపుతుందా? ఆపడా దేవుడు? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసే అన్నాడు అంతే దేవుడు. దైవజనుడి ప్రార్థన ఆలకించాడా? చేసేసాడు, నడిచి వెళ్ళిపోయాడు. శత్రువులు ఏమో మునిగిపోయారు, దేవుని బిడ్డలేమో దాటిపోయారు. దేవునికి స్తోత్రం. ఆ ప్రార్థన వలనే ప్రయాణము, ప్రార్థన.